అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం ఎనిమిదవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఒకటవ భాగం ఆత్మలో రెండవ అంశం ఆత్మజ్ఞానము ఆత్మ విస్మృతి తరువాతి భాగం విందాం. భగవాన్, కేవలం భావాలని విడిచిపెట్టడం మాత్రమే అయితే అది సాక్షాత్కారానికి ఒక్క మెట్టు మాత్రమే కాదా? సాక్షాత్కారం ఎప్పుడూ ఉండనే ఉంది. ఏ భావము లేని స్థితే నిజమైన స్థితి. సాక్షాత్కారం పొందటం అంటూ ఏ కార్యము లేదు. ఆత్మని గ్రహింపని వారెవరైనా ఉంటారా అసలు? తన ఉనికిని ఎవరైనా కాదంటారా? సాక్షాత్కారం గురించి మాట్లాడమంటే రెండు నేనులు ఉన్నాయని భావిస్తున్నావన్నమాట. ఒకటి గ్రహించేది, రెండవది గ్రహింపబడేది. అంటే సాక్షాత్కరింపబడని దానిని సాక్షాత్కరింపచేసుకోవాలని ప్రయత్నిస్తున్నామన్నమాట. మనమంటూ ఉన్నామని ఒప్పుకున్నాక ఆత్మ గురించి తెలియకపోవటం ఏమిటి? అయితే భావాల వల్ల, మనస్సు వల్ల అదే అసలు సంగతి. మన ఆనందాన్ని మరుగుపరిచేది మనస్సే. మనమంటూ ఉన్నట్టు మనకెట్లా తెలుస్తుంది? చుట్టూ ఉన్న ప్రపంచం వల్ల అని అన్నావనుకో. అయితే గాఢ నిద్రలో నువ్వున్నట్టు ఎట్లా తెలుసు నీకు? అయితే మనస్సుని వదిలించుకోవటం ఎట్లా స్వామి? తనని తాను చంపుకోవాలని కోరేది మనస్సా? తనని తాను నాశనం చేసుకోలేదు మనస్సు. కాబట్టి నువ్వు చేయవలసిందేమిటి? ఈ మనస్సు యొక్క నిజస్వరూపం తెలుసుకోవటం. ఆత్మని అన్వేషిస్తే మనస్సు మాయమవుతుంది. ఆత్మలో సంస్థితమైనప్పుడు మనస్సు గురించి పట్టించుకోనక్కర్లేదు. స్వామి, ముక్తి సాక్షాత్కారము ఒకటేనా? ముక్తి మన సహజ లక్షణం, మనకి అది మారుపేరు. ముక్తి కావాలని మనం అనుకోవటం హాస్యాస్పదం. చెట్టు నీడలో ఉన్న మనిషి కావాలని నీడ నుంచి బయటికి వచ్చి ఎండవేడిని అనుభవించి విశ్వ ప్రయత్నం చేసి మళ్ళీ నీడలోకి రాగానే సంతోషంతో అమ్మయ్యా ఇప్పటికైనా నీడని చేరుకున్నాను అన్నట్టే ఇది కూడాను. మనమంతా ఇదే చేస్తున్నాం సరిగ్గా. సత్యానికి మనకి భేదముందని ఊహించుకుని ఆ భేదభావాన్ని కల్పించుకుంటాం. ఆ తరువాత ఎంతో సాధన చేస్తాం ఆ భేదభావాన్ని వదిలించుకోవటానికి, ఆ సత్యంతో ఏకీభవించడానికిను. ఈ భేదభావాన్ని కల్పించుకోవటం ఎందుకు? దానిని నాశనం చేసుకోవటం ఎందుకు? భగవాన్, ఈ జ్ఞానం గురుకృప వల్లనే సాధ్యం. ఆనందం గురువు యొక్క పాదధూళి వల్లనే సంభవము అని శ్రీమద్ భాగవతంలో చదివాను. నేను అనుగ్రహాన్ని అర్థిస్తున్నాను స్వామి.
నీ అంతరాత్మ కంటే వేరే ఆనందమేమిటి? నువ్వు నీ అంతరాత్మ కన్నా వేరే ఏమీ కాదు. అదే ఆనందం కూడాను. నేను మనస్సునో దేహాన్నో అనుకుంటున్నావు ఇప్పుడు. ఆ రెండు మారుతూ ఉంటాయి. అవి అనిత్యం కూడాను. కానీ మార్పులేని నిత్యానివి నీవు. నువ్వు తెలుసుకోవలసింది అదే. అంతా అంధకారం. నేను అజ్ఞానిని స్వామి. ఆ అజ్ఞానం పోవాలి. అంతేకాదు, నేను అజ్ఞానిని అని అనేదెవరు? ఆ అజ్ఞానానికి సాక్షి అయి ఉంటాడు. నువ్వు అదే. నాకు తెలియదని నాకు తెలుసు అన్నాడు సోక్రటీస్. అది అజ్ఞానం ఎట్లా అవుతుంది? అది జ్ఞానం. భగవాన్, అయితే నేను వెల్లూరులో ఉన్నప్పుడు సంతోషం లేకుండాను మీ సమక్షంలో సంతోషంగానూ ఉంటాను. ఎందువలనంటారు? ఈ ప్రదేశంలో ఉండేది ఆనందమా? ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు సంతోషం లేదంటావు. అంటే ఈ ప్రశాంతత శాశ్వతం కాదన్నమాట. అసంతుష్టితో కలిసి ఉంటుందన్నమాట. ఆ అసంతుష్టే వేరొక చోట కనబడుతున్నదన్నమాట. ఆనందం కొన్ని ప్రదేశాలలో కొన్ని వేళలలో మాత్రమే అనుభవించలేవు. నీకేమైనా ఉపయోగించాలంటే అది నిత్యము ఉండాలి. నిత్యము ఉండేది నీ ఆత్మే. నువ్వు ఆత్మగానే ఉండు, అదే ఆనందం. నువ్వు ఎప్పుడూ అదే. ఆత్మ ఎప్పుడూ విదితమే. సువిదితమైన దానిని వెతకనవసరం లేదు. నీ ఉనికిని కాదనలేవు కదా. ఆ ఉనికే చైతన్యం, అదే ఆత్మ. నువ్వంటూ లేకపోతే ఈ ప్రశ్నలని వేయలేవు. కాబట్టి నువ్వు ఉన్నట్టు ఒప్పుకోవాలి. ఆ ఉనికే ఆత్మ. అది ఎప్పుడూ సాక్షాత్కారమే. సాక్షాత్కారం పొందటానికి చేసే ప్రయత్నం నువ్వు ఇప్పుడు చేస్తున్న పొరపాటుని గ్రహించటానికి ఉపయోగపడుతుంది. నేను నా ఆత్మను గ్రహించలేదు అనే భావమే ఆ పొరపాటు. కొత్తగా సాక్షాత్కారం పొందవలసింది ఏమీ లేదు. ఆత్మే వెల్లడవుతుంది. స్వామి, అది కొన్ని సంవత్సరాలు పడుతుందేమో. <laughs> సంవత్సరాలు ఎందుకు? కాలం గురించిన భావం నీ మనస్సులోనే ఉంది, అది ఆత్మలో లేదు. ఆత్మకి కాలమంటూ ఏమీ లేదు. అహంకారం ఉదయించిన తరువాతే కాలం అనే భావం వస్తుంది. కానీ కాలానికి దేశానికి అతీతమైన ఆత్మవి నీవు. ఆ రెండూ లేకపోయినా నువ్వున్నావు.
తర్వాత ఎప్పుడో సాక్షాత్కారం పొందటం అన్నదే నిజమైతే ఇప్పుడు నీకు సాక్షాత్కారం లేదన్నమాటే. సాక్షాత్కారం ఇప్పుడు లేనట్టే భావిలో కూడా ఏ క్షణాన్నైనా సంభవించవచ్చు కదా. కాలానికి అంతులేకపోవటం వల్ల అటువంటి సాక్షాత్కారం అనిత్యం, అసత్యం కూడాను. సాక్షాత్కారం అనిత్యం అనుకోవటం తప్పు. అది నిత్య సత్యమైన స్థితి, దానికి మార్పంటూ ఏమీ లేదు. భగవాన్, కాలక్రమేణా నాకిది అర్థమవుతుందేమోలేండి. ఇప్పుడు నువ్వు అందులోనే ఉన్నావు. కాలం, దేశం ఆత్మని ఏ విధంగానూ ప్రభావితం చేయవు. అట్లాగే నీ చుట్టూ నువ్వు చూసేవన్నీ నీలోనే ఉన్నాయి. ఈ విషయాన్ని స్పష్టం చేయటానికి ఒక కథ ఉంది, చెప్తా విను. ఒక ఆమె మెడకి చాలా ఖరీదైన హారం ఉంది. తన మెడకి ఉన్న హారాన్ని మర్చిపోయి ఆవిడ అది పోయింది అనుకుంది. ఎంతో ఆందోళనతో ఇల్లంతా ఆ హారం కోసం వెతికింది. ఎక్కడా కనపడలేదు. పొరుగువారిని, స్నేహితులని కూడా అడిగింది. ఎవరికీ వారు తమకి తెలియదు అనేశారు. చివరికి ఒక స్నేహితుడు ఆమెతో మెడని తడుముకు చూసుకుంటే హారం అక్కడే ఉన్నట్టు తెలుస్తుందని చెప్పాడు. ఆ విధంగా ఆమె హారం తన మెడలోనే ఉన్నట్టు తెలుసుకుని ఎంతో సంతోషించింది. తర్వాత ఆమెనెవరో అడిగారు, హారం దొరికిందా అని. దొరికింది అని చెప్పి పోగొట్టుకున్న నగని తిరిగి పొందినట్టే ఆమె ఇంకా భావించుకుంది. అసలు ఆమె నగని పోగొట్టుకుందా? ఆ నగ ఆమె మెడకే ఎప్పుడూ ఉంది. కానీ ఆమె భావాలు గమనించు. పోగొట్టుకున్న నగ మళ్ళీ దొరికినట్టే ఆమె ఇంకా సంతోషిస్తుంది. మన విషయము అంతే. ఆత్మను ఎప్పుడో సాక్షాత్కరించుకుంటామని ఊహించుకుంటాం. నిజానికి మనం ఆత్మ తప్ప మరేమీ కాదు. మరి ఆ స్థితిని చేరుకోవటానికి నేను చేయదగినది ఏదో ఉండాలి కదా స్వామి. ఏదో గమ్యం ఉంది, దానిని చేరటానికి ఒక మార్గం ఉంది అనే భావమే తప్పు. ఆ గమ్యం, ఆ ప్రశాంతత ఎప్పుడూ మనమే. చేయవలసిందల్లా ఆ ప్రశాంతత మనం కాదన్నవాణ్ణి వదిలించుకోవడమే. అయితే దానికి గురువు మార్గదర్శకత్వం కావాలని అన్ని గ్రంథాలు చెప్తాయి కదా స్వామి. నేను ఇప్పుడు చెప్పిన దానినే గురువు చెప్తాడు. నీకు లేని దానిని అతడు ఏది ఇవ్వడు. తనకి లేని దానిని సంపాదించటం ఎవరికీ సాధ్యం కాదు. ఒకవేళ సంపాదించినా అది వచ్చిన దారినే పోతుంది. వచ్చిందేదో వెళ్ళాలి కదా. ఒక్కటే సదా సంస్థితమై ఉంటుంది. నీకు లేని దానిని కొత్తగా గురువు ఇవ్వలేడు. అవసరమైనదల్లా ఆత్మసాక్షాత్కారం కాలేదన్న భావాన్ని తొలగించుకోవటమే. మనమెప్పుడూ ఆత్మే. ఎటొచ్చి మనం ఆ విషయాన్ని గ్రహించం.
ఆత్మ ఎక్కడుంది అని వెతుక్కుంటూ తిరుగుతాం. జ్ఞానదృష్టి వచ్చే వరకు అట్లాగే తిరుగుతాం. అప్పుడు ఈ ఆత్మ నాలోనే ఉంది అంటాం. మనం ఆ దృష్టిని అందుకోవాలి. ఆ తరువాత ఏ బంధాలు ఉండవు. ప్రపంచంలో తిరుగుతూ అందరిలోనూ కలిసిపోయినా సరే, కాళ్ళకి చెప్పులు వేసుకున్న తరువాత రాళ్ల మీద ముళ్ల మీద నడిచినా ఏ బాధ ఉండదు. ఏ భయము చింత లేకుండా కొండలు అడ్డు వచ్చినా నడిచిపోతావు. అట్లాగే జ్ఞానదృష్టి కలిగిన వారికి అన్నీ సహజంగా కనపడతాయి. ఆత్మకి భిన్నంగా ఏముందసలు? భగవాన్, ప్రాపంచిక దృష్టి అణిగిపోయిన తరువాతే ఆ సహజ స్థితి రావచ్చు. ఇది అణిగిపోయేది ఎట్లా స్వామి? మనస్సు అణిగితే ప్రపంచము అణిగిపోతుంది. అంతటికీ మూల కారణం మనస్సే. అది అణిగితే సహజ స్థితి ప్రకటితమవుతుంది. ఆత్మ ఎప్పుడూ అహం అహం అంటూనే ఉంటుంది. అది స్వయం ప్రకాశం. అది ఇక్కడే ఉంది. ఇదంతా అదే. మనం దానిలోనే ఉన్నాం. అందులోనే ఉంటూ దానికోసం వెతకటం దేనికి? దృష్టిని జ్ఞానంలో నిమగ్నం చేస్తే ప్రపంచమంతా బ్రహ్మంగా గోచరిస్తుందని మన పూర్వీకులు ఎప్పుడూ చెప్పారు. మాస్టర్స్, మూడవ అంశం జ్ఞాని గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.